నమస్కారం. ముందుగా ఈరోజు మన కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న మినీ మహానాడుకు విచ్చేసిన జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, ఎంపీ Vemireddyprabhakarreddy గారికి, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి అన్నకి, అలాగే భూతాటి రాధన్నకి, ఇతర నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అలాగే సోదరుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మొట్టమొదటిగా మనము ఈ మహానాడు, మినీ మహానాడు కోవూరులో జరుపుకుంటున్నాం. మీకందరికీ తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, ప్రజాస్వామ్యమే దేవాలయం అన్నారు. అలాంటి పార్టీలో మనం అందరం ఉన్నాం. ఈరోజు మహానాడు అంటే ఈ ఒక బ్రహ్మోత్సవాల్లాగా మనము ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు వేసిన అడుగులో ఈరోజు chandrababu గారు, లోకేష్ బాబు గారు ఈ పార్టీని 40 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము మహానాడు మే 27వ తేదీ జరుపుకుంటూ, దానికి ముందు మనము మండలాధ్యక్షుల్ని నియమించుకుంటూ, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకుల నుంచి ఎంపిక చేసుకుంటున్నాం. ఇది అనవాయితీగా వస్తున్న ఆచారం ఈ పార్టీలో. ఈ పార్టీలో కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో మంది, అమ్మ మేము 83 నుంచి ఈ పార్టీని కనిపెట్టుకొని ఉన్నామని చెప్పి నా దగ్గర వచ్చి చెప్తుంటారు. అంటే కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. ఈ కార్యకర్తలు ఎన్నో కష్టాల్ని భరించారు, అవమానాల్ని భరించారు. ఈ రోజు తిరిగి తెలుగుదేశం పార్టీని chandrababunaidu గారి ప్రోత్సాహంతో, అలాగే ఎంపీ వేమిరెడ్డి గారి ప్రోత్సాహం, ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టినందుకు మీ అందరూ నాతో కలిసి నడిచి 54,000 మెజార్టీతో నన్ను గెలిపించడం మీకు అందరికీ నేను కోవూరు నియోజకవర్గ ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా నేను మీకందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. మన కోవూరు నియోజకవర్గం ఎంతో చైతన్యవంతులున్న నియోజకవర్గం. ఇక్కడ గ్రామ స్థాయి నాయకుడి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుడి వరకు అందరూ కూడా చైతన్యవంతులు. కానీ కొత్త పాత కలయికలతో మనం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అడుగులు ముందుకేస్తూ ఉన్నాం. ఇందులో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. పాత వాళ్ళు ఎన్నో కష్టాలు ఓర్చుకొని ఉంటారు, కొత్త వాళ్ళు ఈరోజు వచ్చారు. కానీ నేను మీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. ఇది వరకు ఈ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు ఏ పార్టీలో ఉన్నారు, తర్వాత ఏ పార్టీకి వచ్చారు? మొన్న కష్టకాలంలో telugudesamparty అధికారంలో లేనప్పుడు ఎటువంటి కల్మషం లేకుండా పార్టీని తన భుజాల మీద వేసుకొని మోసి తీసుకొచ్చారు. ఒక నాయకుడికి ఏ పార్టీ నుంచి ఎప్పుడు ఏ పార్టీలోకి వచ్చాము అన్నది కాదు, వచ్చిన తర్వాత విశ్వసనీయత ఆ పార్టీలో ఆ పార్టీ నాయకుల మీద ఉందా, కార్యకర్తల మీద ఉందా లేదా అనేదే కావాలి. మీరు ఆ పార్టీలో నుంచి వచ్చారు, ఈ పార్టీలో నుంచి వచ్చారు అనేది అనవసరం. వచ్చిన తర్వాత ఆ కార్యకర్తల్ని, ఆ నాయకుల్ని వాళ్ళు అనుసరించి, పార్టీ సిద్ధాంతాల్ని అనుసరించి ఆ పార్టీలో విశ్వాసంగా పనిచేయడమే గొప్ప విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి ఒక నాయకుడిగా ఎదగాలనుకున్న నువ్వు నీ గ్రామంలో ఏం జరుగుతుంది, ఇది నేను ప్రతిసారి చెప్తున్నాను ప్రతి నాయకుడికి. ఇక్కడ చాలా మంది గ్రామ స్థాయిలు ఉన్నారు, నియోజకవర్గ నాయకులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నీ గ్రామంలో ఒక గ్రామంలో 2000 మంది ఉంటే ఒక గ్రామంలో 5000 మంది ఉంటారు. ఆ గ్రామానికి నలుగురు నాయకులు ఉంటారు. ఒక ఎస్సీ సెల్లో ఉంటారు, ఒకరు బీసీ నాయకులు ఉంటారు, ఒకరు ఓసీ నాయకులు ఉంటారు. ఈ నాయకులందరూ అసలు ముందు మీ సచివాలయంలోకి మీరందరూ అడుగు పెడుతున్నారా? మీ ఊర్లో ఉన్న ప్రజలకి మీరేం కావాలో మీరు చూస్తున్నారా? మీరే కానీ ఇది చూస్తే, ఈ బాధ్యత మీరే తీసుకుంటే, ఎప్పుడైతే ఎమ్మెల్యే ఆ ఊరికి వస్తుందో ఆ ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకు అర్జీలు ఎత్తుకొని వస్తున్నారు వాళ్ళు? ఎందుకు మాకు ఇల్లు లేదంటున్నారు? ఎందుకు మాకు పెన్షన్ లేదంటున్నారు? కాబట్టి నాయకులుగా ఎదగాలనుకునే వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మొట్టమొదట ఆ గ్రామంలో ఏమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని ముందు సచివాలయం దగ్గరికి మీరే తీసుకెళ్ళండి, ఆ మనుషులు తీసుకెళ్ళి. అక్కడ కాలేదా మండల నాయకుడి దగ్గరికి వెళ్ళండి, మండల నాయకుడి దగ్గర కాలేదా ఎమ్మెల్యే దగ్గరికి రాండి. అలాగా ప్రతి నాయకుడు కూడా ప్రభుత్వంలో మనకు అందుతున్న పథకాలనైతేనేమి, సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, మనకి chandrababu గారు చేస్తున్న ఈ రెండు అభివృద్ధి సంక్షేమము రెండు పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇప్పుడు దాకా అందరూ మాట్లాడుతున్నారు, ఎక్కడ పోయినా ఈ సూపర్ 6 ఎలక్షన్ అప్పుడు చెప్పారు, ఏం చేయలేదు అని. ఏం చేయలేదు. గత 5 సంవత్సరాల్లో అస్తవ్యస్తమైన ఈ పాలనా వ్యవస్థని తిరిగి దారిలో పెట్టి గెలిచిన మొదటి నెలే 4000 పెన్షన్ చెప్పారు, 4000 ఇచ్చారు. 3 సిలిండర్లు చెప్పారు, అలాగే ఇచ్చారు. దాని తర్వాత అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు మొత్తం ఓపెన్ అయినాయి, విడో పెన్షన్స్ ఓపెన్ అయి ఉన్నాయి, ఇల్లు ఎన్రోల్ చేసుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా రేపు మనం గుంటలు పడిన రోడ్లు మొత్తం క్లియర్ చేశారు. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వచ్చాయి. ఎంతో మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులు నా దగ్గరకు వచ్చి చేరిన వాళ్ళు, మండల నాయకులు గత 5 సంవత్సరాల్లో సర్పంచ్ అకౌంట్ లో ఒక్క రూపాయి డబ్బులు లేక నానా అవస్థలు పడి కనీసం వాళ్ళని గెలిపించిన మనుషులకి ఒక రోడ్డు కూడా వేయలేకపోయారు, ఒక నీళ్లు లేకపోయారు, ఒక్క కొళాయిలో నీళ్లు ఇవ్వలేకపోయారు. నేను ఎమ్మెల్యేగా వెళ్ళినప్పుడు మండు టెండల్లో గత మేలో ఎన్నో ఊర్లలో తాగడానికి గుక్కడి మంచినీళ్ళు లేవన్నారు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవన్నారు. ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో మంచినీళ్లు లేవు అన్న దగ్గర ఎంపీ Vemireddyprabhakarreddy గారి సహకారంతో, VPR ఫౌండేషన్ సహకారంతో 24 గంటల్లో మంచినీళ్ళు అందిస్తున్నాం. అది 20 లక్షల బోరా 30 లక్షల బోరా అన్నది ఇక్కడ ఇది కాదు. 24 గంటల్లో ఏదో ఒక రకంగా ఏ ఊర్లో కూడా నీళ్లు లేవు అనేది లేకుండా చేస్తాం ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో. అలా కాకుండా ఏ ఊరైనా నీళ్ళుంది అంటే మీరు చేతులెత్తి ముందుకొచ్చి చెప్పచ్చు. ఏ ఊర్లో అయినా నీళ్ళు ప్రాబ్లం ఉంది అంటే వచ్చి చెప్పండి. ఎందుకంటే మేము ఇటువంటి పనులు చేయడానికే పేద ప్రజలకి తాగడానికి గుక్కెడి నీళ్లు లేకపోతే, చనిపోతే పూడ్చి పెట్టడానికి శ్మశానం లేదు అంటే, నేను ఎలక్షన్స్ అప్పుడు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు నిజంగా నేను నెవరిపోయాను, ఓహో ఇలా కూడా ఉంటాయా ఊర్లో అని. ఒక సంవత్సరం ముందే నేను అన్ని పల్లెటూర్లు చూశాను, అంతకుముందు నేను ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడు అంత జనం మధ్యలో నేను తిరగలేదు, ఇల్లు వదిలి బయటికి రానేలేదు. కానీ మీ అందరి సమస్యలు చూసి, మీ బాధలు చూసి, మీతో కలిసి నడిచి మీ కష్టాలు తీర్చాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం నేను కానీ ఎంపీ Vemireddyprabhakarreddy గారు. అంతేగాని ఏ ఒక్కరూ చెప్పినట్టు మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు. మాకు తోడుగా chandrababu గారు, లోకేష్ బాబు గారు, మేము ఏమైనా అడిగితే నియోజకవర్గం గురించి వాళ్ళ చేతనైనంత అతి త్వరలో కార్యకర్తలు బాగుండాలి, జనం బాగుండాలి, నియోజకవర్గం బాగుండాలని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే మీ ముందుకంతా మేము ఇలా రాగలుగుతున్నాం ఈరోజు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరందరికీ కూడా ఒకటే చెప్తున్నాను నేను, మన నినాదం ఒకటే, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం. దీనికి మీ ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఇప్పటి వరకు మనం పార్టీలో తీర్మానాలు చేసుకున్నాం, కానీ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీకందరికీ నేను ఒక తీర్మానం చేయాలనుకుంటున్నాను. అదే, ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా ప్రజల దగ్గర నుంచి ఆశించకుండా కోవూరు నియోజకవర్గంలో ప్రజలకి అధికారులు కానీ నాయకులు కానీ మొత్తం పనిచేయాలని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా నాకు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ అనేది లేదు. తప్పు చేశారంటే అది తప్పే, తప్పు ఎవరు చేయకూడదు, తప్పు చేయకూడదు, చేయకూడదు అంతే. మీకేమైనా అవసరమైతే నా దగ్గర రాండి, మీ నాయకులు చేయకపోతే దానికి తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాం. ఎంపీ Vemireddyprabhakarreddy గారు కానీ నేను కానీ. ఇది మా రాజకీయం. మీరు ఎంతో మంది రాజకీయ నాయకుల దగ్గర ఉపన్యాసాలు వినుంటారు, మాకు ఆ రాజకీయం తెలియదు. ఏది కూడా మీకు మంచి ఏది జరగతదో అదే మాకు కావాలి, అదే చేస్తాం. దానికోసం సీఎం గారి దగ్గరికి పోయి అడుగుతాం, లోకేష్ బాబు గారి దగ్గరికి పోయి అడుగుతాం, ఎవరి దగ్గరైనా అడుగుతాం, సెంట్రల్ గవర్నమెంట్ అడుగుతాం, నిధులు తీసుకొస్తాం, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో చేర్పిస్తాం. మమ్మల్ని గెలిపించిన మీకు అండగా ఉంటాం. అదేవిధంగా chandrababunaidu గారి క్రమశిక్షణ, లోకేష్ బాబు గారి పట్టుదలలో మేము పాలు పంచుకొని వాళ్ళతో కలిసి అడుగులేసి ఈ తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా మీ అందరినీ, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా నేను ఏ నాయకుడిని ఏ కార్యకర్తని మర్చిపోను. మంచి చేసిన ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాను, తప్పు చేస్తే ఒప్పుకోను. అంత మాత్రం చేత ఎమ్మెల్యేకి పేర్లు తెలియదు అని కాదు. ప్రతి ఒక్కరు నా దగ్గరకు వస్తున్నారు. ఏ సమస్య ఉంటే నీ పేరు నాకెందుకు, నీ సమస్య నాకు కావాలి, నీ పేరు నాకు అనవసరం, నీ సమస్య కావాలి. ఆ సమస్య నీకు తీరిందా లేదా అది చెప్పండి ఫస్ట్. ఎవరైనా నా ఇంటి ముందరికి వచ్చి అమ్మ నాకు ఇది అంటే నేను చేయకపోతే అప్పుడు చెప్పండి. పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడి మీ వెనకాల పోగానే ఇంకొకరికి పని చేయడం, ఇలాంటి రాజకీయాలు మాకు రావు. ఇలాంటి రాజకీయాల కోసం ఆయన రాలేదు. కాబట్టి మీరు అలాగే ఉండాలి కోవూరు నియోజకవర్గంలో ప్రజలు. మేము ఇలాగే మీకు సపోర్ట్ చేయాలి. మీకు ఏ సమస్య రాదు, మేము మీకు అండదండలుగా ఉంటాము. ఇది ఈ మహానాడులో నేను చేస్తున్న తీర్మానం. అదేవిధంగా అదేవిధంగా నాతో కలిసి నడిచిన ఏ నాయకుడికి అన్యాయం జరగదు. పదవులు ఈ రోజు ఉంటాయి, రేపు ఉండవు. ప్రజలకి సేవ చేసే ప్రతి ఒక్కడు నాయకుడే. వాళ్ళకి పదవి ఉండాల్సిన అవసరం లేదు. ఈ మండల అధ్యక్షుడు ఈ రోజు పోయినసారి ఉన్నారు, ఇప్పుడు కొత్త మండల అధ్యక్షుడు వచ్చారు, తర్వాత మళ్ళీ మీరు వస్తారు. ఇదంతా వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది. మీకు కావాల్సింది ఏంది? మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి మీరు న్యాయం చేయడం. కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడికి నేను న్యాయం చేస్తానని మీ అందరికీ నమ్మకం ఉంది. మేబీ కొంతమందికి నేను ఇసుక ఇవ్వలేను, గ్రాములు ఇవ్వలేను, దొంగ బిల్లులు తేలేను, దోచుకోవడానికి అనుమతి ఇవ్వను. ఇది మాత్రమే నాకు తెలుసు. అలాంటి నాయకుడు నా దగ్గరికి చేరలేరు. ఎవరైతే ప్రజలకు మంచి చేయాలనుకుంటారో ప్రతి నాయకుడు నాతోనే ఉంటాడు కోవూరు నియోజకవర్గంలో అని నేను నమ్ముతున్నాను.